నాకు ఒక డబ్బులు ఇవ్వాలి బాబాయ్. ఆడేమో డబ్బులు అడిగితే ఎగస్ట్రాలు దొబ్బుతున్నాడు.
నాకు ఇవ్వడం ఆడ చేసిన తప్పు.
ఇవ్వడం ఆడి తప్పు. అంతేగాని ఇవ్వు అనమాట.
ఎవడు నన్ను నమ్మి ఇమ్మన్నాడు?
నమ్మితే దిగుతావా?
ఏం లేదు, ఏం పీకుతారు పీక్కోండి.
పీక్కోవాలా? పీక్కోవాలా? ఆహా, నీ అంటే డబ్బులు ఇచ్చి నీ ఏకలు పీకాలి మావా.
ఎవరు తెప్పించుకుంటారా? తెప్పించుకోండి. ఏం పీకుతారో పీక్కోండి.
నువ్వు ఎక్కడ ఉన్నావు? మీ ఇంటికి వస్తాను.
మీ అయితే డబ్బులు ఇమ్మ రండి, అడ్రస్ కూడా చెప్తానే.
చెప్పా.
ఏదో ఊరు.
ఏది ఊరా?
ఆ ఊరు చెప్పేద్దాం ఏంటి?
మరి ఏంటి మరి భారీ బాగుంది వ్యాపారం, భారీ బాగుంది వ్యాపారం.
ఆయన ఎవడు అలా ఇచ్చిమన్నాడు?
అండ్ ఎవడారు వచ్చి మన నీ
అవసరమైన కాల్ పెట్టేశాడు బాబా, ఇప్పుడేమో ఎగస్ట్రాలు దొబ్బుతున్నాడు.
ఎందుకు వచ్చిందా పనికి? మరి పని ఏదో తేల్చుకోవాలి, ఏదో చేసుకోవాలి కానీ.
తిట్టులతో అయితే ఇంకా గొడవల వరకు వెళ్ళిపోతుంది, చూసుకోండి.
ఆహా, చూసుకోండి అంటే మమ్మల్ని బెదిరించానువా?
ఆ మరి ఎంతసేపు
అంటే నీకే మనుషులు, నీకే ఈ ఊర్లో నీకు బలం ఉంది, మాకే బలం లేదంటావా?
ఏం మీసి ఎవరు తెప్పించుకుంటారు తెప్పించుకోండి. నేను డబ్బులేమ్మా, ఏం పీకుతారో పీక్కోండి.
తెప్పించుకోవాలా? నువ్వు ఏడు పీక్కుంటావు, పీక్కో పీక్కో అని అంటే మరి ఏడు పీక్కుంటారు? ఎవడైనా ఏడు పీకలాడు ఓడి తప్పిపోతారు, ఏడు చేస్తాడు.
నాకా ఇవ్వాలి. మా దేవుళ్ళు కాలేదు మరి నీకు అప్పుడు భయం పుడితే ఇస్తావు, అంతవరకు ఇవ్వు. నా మేనాలుడేని నా
ఎందుకమ్మా నేను ఎవరు ఎందుకు ఎవరు నేడు చేసుకుంటారు చేసుకోమని.
ఓషా ఈ నాటకం ఆడుతున్నా వేటు.
నాకైతే సంబంధం లేవు. ఫోన్ చేసి తడిసిపోతున్నాం కొనవేంటి ఎవరే దెయ్యాలు నేను ఎవరు నువ్వు ఏడు చేసుకుంటూ చేసుకో.
మా దెయ్యాలు మంచివి కావు. ఈ దెయ్యాలు ఉగ్గుతాను జాగ్రత్త. తర్వాత నువ్వు బాగు చేసుకోవడమే నా నీ పని. నువ్వు
దెయ్యాలతో కాకపోతే అమ్మవారితో చెప్పుకోయమ్మ, నాకే సంబంధం లేదు.
నీకు బాగునా కానీ చేసేస్తాను.
నేనైతే ఇవ్వను.
నేను చిల్లింగులు దాన్ను, నేను చిల్లింగులు దాన్ను.
అతను
గోండి ఓడివే, రగుడివా కొజ్జా ఓడివా?
రౌడీనే ఎవరినైనా సరే నేను డబ్బులు మాత్రం ఇవ్వను.
మా ఇవ్వకపోతే నీ పైన పాడతాను నేను.
ఏడు పట్టినా పట్టకపోయినా ఫీలింగ్ కాదు, మీ ఎవరితో చెప్తున్నా నాకు సంబంధం లేదు.
చిల్లింగ్ ఎట్టిచ్చేస్తాను నేను.
నీ పేరు చెప్పు.
నేను మరుడు రోజు నాడు పుట్టాను. మాంకాయలు చెత్తిని జడిచిపోయిన డబ్బులు రూపాయి డబ్బులకి అయితే మా తెక్కల పొలం ఈడ్చుకొచ్చింది. రాని రావాడు నిన్ను రాణిస్తాడు పోళ్ళు. నువ్వే బాధపడే నా డబ్బులు నాకు ఇచ్చి నాకు ఆడ 50,000 ఇవ్వాలి.
నేనైతే ఇమ్మన్నా ఇవ్వను. నువ్వేం పీక్కుంటూ పీక్కు, నాకు సంబంధం లేదు.
నీ పీక్కుంటాను, గట్టిగా పీకుతాను, బుడ్డలు పీకేస్తాను, ఇటు ఏకలు పీకుతాను అనుకున్నావు.
ఎవరైతే ఎవరైతే
అదే
గేరు దొబ్బుతున్నాడు ఏటు బొడ్లు పేలు కొట్టేస్తాను.
నాకెందుకు?
తన్ని తోపుకు బొడ్లు పేలిపోతాయి. నేను వచ్చాడు ఎంతమంది నానాగే తన్ని జడిపించాను. నా డబ్బు ఇవ్వడం ఏంటి?
ఎవరితో నువ్వు నాతో మాట్లాడు.
గోలికి గంట
నా మడక బుట్ట నా ఒలిగాడు గండడువా చోటదాయినాడువా నా నెత్తిరి మింగినోడువా నా వేడేడు పెద్దవాళ్ళు గోత్రాలకు పుట్టినోడువా చెప్పు.
ఎవరు ఎవరితో?
అయితే నీకు ఇద్దామని ఉందా, ఇవ్వమని ఉందా?
ఇవ్వనండి, అవ్వదు.
అవదా?
ఏం చేస్తారు?
ఏడు చేస్తామంటే మరి ఎవడో చేసుకుని చేసుకుంటారు. మరి దానికి ఏటో ఉంది? నువ్వు ఏడు చేస్తారని నువ్వే ఇస్తే మరి మామూలు చేస్తా చేత పువ్వులు.
ఇగో. మీరు ఖాళీ సమయంలో నవ్వుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.